హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఏమీ లేదు, మన టెట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ ఉన్నారు కదా. నేను టెట్ ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి చెప్తున్నాను. ఈ టెక్స్ట్ బుక్స్ అన్నీ ఉన్నాయి కదా, ఎక్కడో పెట్టేదానికంటే ఇట్లాగా అందరూ అన్నీ ముందరేసుకొని మనం దాన్ని చూసే కొద్దీ మనకి చదవాలని అనిపిస్తుంది. ఆ విధంగా చదివే కొద్దీ మనకి ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి వాటిని చూస్తూ చదవాలన్న కోరిక కూడా పుడుతుంది కాబట్టి మనకి చదవడానికి బాగా ఇంట్రెస్ట్ వస్తుంది. తర్వాత మన పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లలు కూడా కాస్త మన టెక్స్ట్ బుక్లటివే వాళ్ళే. నా పాప థర్డ్ క్లాసు, నా కొడుకు వచ్చేసి ఫోర్త్ క్లాసు. వాళ్ళిద్దరికీ కూడా బాగా చెప్పే కొద్దీ మనకు ఐడియాలు ఉంటాయి. మీరు కూడా మీ పిల్లలు ఎవరైనా ఉన్నా కానీ, లేదా పక్కింటి పిల్లలు కావచ్చు, ఎవరికైనా కానీ ఎక్స్ప్లెయిన్ చేసే కొద్దీ మనకి చదివినది కూడా బాగా గుర్తుంటుంది. క్వశ్చన్లు కూడా గుర్తుపెట్టుకొని ఆన్సర్ చేయగలిగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా ప్రయత్నిస్తే మీకు మంచి జరుగుతుందని ఒపీనియన్తో చెప్తున్నాను. ఇంకొక విషయం ఏమంటే, వర్షి బుక్ ఈ విధంగా మనం తెలుగు, ఇది ఫోర్త్ క్లాస్ది, ఇది మనం తెలుగు టెక్స్ట్ బుక్ చదువుతూ ఉంటాం కదా. చదువుతూ ఉన్నప్పుడు ముఖ్యంగా ఇక్కడ విశేష సూచిక అని ఇస్తారు కదా. ఈ విశేష సూచికలో వచ్చేసి ఇతివృత్తము, ప్రక్రియ ఇవన్నీ కూడా మనకి మెయిన్గా ఇంపార్టెంట్. ఖచ్చితంగా అయితే ఒక బిట్ అయితే కన్ఫామ్గా వస్తుంది, ప్రతిసారి కూడా అడుగుతూనే ఉంటాడు. కాబట్టి మనం మెయిన్గా థర్డ్ క్లాస్ నుంచి కూడా ఎయిత్ క్లాస్ వరకు కూడా ఇవన్నిటిని కూడా విశేష సూచికలో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినవి అన్నీ కూడా చూసుకుంటే మనకి బాగా గుర్తుంటాయి. ప్రతి ఒక్క క్వశ్చన్ కూడా మనము క్వశ్చన్ ఆన్సర్ చేయడానికి అవకాశంగా ఉంటుంది. ముఖ్యంగా ఏమంటే పెళ్ళైన వాళ్ళకైతే చాలా రిస్కులు ఉంటాయి కానీ తప్పదు. బుక్స్ అయితే మాత్రం ఎక్కడ కబోర్డ్లో మాత్రం పెట్టద్దండి, కళ్ళు ఎదురుగా పెట్టుకోండి. ఎందుకంటే మాత్రము ముందరుంటేనే మనకి చదవాల చదవాలని ఆలోచన వస్తుంది, లేకపోతే 10 టెన్షన్లు వచ్చి తలకే తినేస్తాయి. ఇది నేను ఎదుర్కొన్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. Thank.